మూడు నామములే కలిగిన వాడి కదిరి నరసింహ, ఈ దేవుడు నరసింహ. కాళికమ్మే కలిగిన వాడి కదిరి నరసింహ, ఈ దేవుడు నరసింహ. ఏమి? ఆర్యన వాసము బయలుదేరి వచ్చినా గాన అయితే ఆ భక్తురాలు నా గుడి ముందర అలకే ముక్కలు తపస్సు పడినారు కదా. అయితే ఆ భక్తురాలు చోట వెళ్ళి ఆ భక్తురాలు విచారం మేము ఒకసారి అడుగుతాము కదా. ఒరే, ఒరే, అడ్డు వల్ల బయలుదేరారా కదిరి నరసింహ, ఈ దేవుడు నరసింహ. ఓరి బాల నామములారా కదిరి నరసింహ, ఈ దేవుడు నరసింహ. బయలుదేరారా కదిరి నరసింహ, ఈ దేవుడు నరసింహ. ఓరి అరిన వాతము తేరవుతారా కదిరి నరసింహ, ఈ దేవుడు నరసింహ. అరిన వాతము తేరవుతారా కదిరి నరసింహ, ఈ దేవుడు నరసింహ. ఓరి భక్తురాలకి వండుకుంటారా కదిరి నరసింహ, ఈ దేవుడు నరసింహ. మా యా ఊరమ్మ, యా పల్లమ్మ, ఓ భక్తురాలా, అని భక్తురాలా, భక్తురాలా. ఊరు యావది, పల్లె యావది, నాతో తెలపమ్మ, మా ఓ భక్తురాలా. నీ తల్లి ఎవరు, తండ్రి ఎవరు, నాతో తెలపమ్మ, మా ఓ భక్తురాలా. భక్తురాలా, అమ్మా భక్తురాలా.
స్వామి.
నా గుడి ముందర అల్కి ముక్కలు తపస్సు పట్టినావు కదా.
అవును.
భక్తురాలా, నీ ఊరు యావది, నీ పల్లె యావది, నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరమ్మా భక్తురాలా?
స్వామి. హాయ్, దర్బారాన్ని తెత్తనే ఉండు స్వామి.
అలాగే తెలుపు.
రామ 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 రామ.
శ్రీరామ రామ. గోవింద పరమడదో రాజముల్లాద బాబుల్లగలదో ఓ మహాని బాబా. గోవింద బాబుల్ల పరిపాలన చేసిన చిన్నగిరెడ్డి ఓ మహాని బాబా. గోవింద చిన్నగిరెడ్డి పరిపాలన ఓ మహాని బాబా.
అవునమ్మా భక్తురాలా.
స్వామి
భక్తురాలా.
మాయా పరమడి రాజ్యం బాగుల్లగలదు.
సరే.
ఆ బావుగల పరిపాలన చేసిన నా నాథుడైన చిన్నాగిరెడ్డి, ఆ చిన్నాగిరెడ్డి భార్య అయినా నా పేరు శీలమ్మ కొండమ్మదేవి అంటున్నారు స్వామి.
ఆహా, శభాషమ్మా భక్తురాలా.
ఇప్పుడైనా నా పల్లె పడమ నా కులగోత్రము నా తాత మీకు తెలిపినాను.
ఆహా, అవును
మీరెవరు? మీ పల్లె పడమ మీ కులగోత్రం ఒక్కసారి తెలపండి స్వామి.
భక్తురాలా. ఏమి నా పల్లె పడు నా కులుగోతను అడుక్కున్నావు కదా మా భక్తురాలా.
అవును స్వామి,
అలాగే చెప్తా, అలాగించమ్మా భక్తురాలా.
అలాగనే తెలపండి స్వామి.
పరుడు దేశం భద్రాచలము మా దేవురమ్మ అమ్మ ఓ భక్తురాలా. అమ్మ భద్రాచలము వేలతున్నది చంద్రకేశదుర్గము మా ఓ భక్తురాలా. మా తల్లి ఉన్నది పేలూరమ్మ ఓ భక్తురాలా, హరిభక్తురాలా. భక్తురాలా ఆలకిస్తామమ్మా.
ఆ స్వామి అలాగే తెలపండి స్వామి.
పేలూరమ్మ గర్భంలో నా ప్రేమలో ఏడుగురు ప్రేమల తమ్ములు. భక్తురాలా,
ఆ స్వామి,
మాది పర్వత దేశం భద్రాచలము.
అవును.
ఆ భద్రాచలం ఏంటంటే మా తండ్రి పేరు శేషాద్రికలము, మా తల్లి పేరు పేలూరమ్మ.
అవును స్వామి,
పేలూరమ్మ గర్భంలో ప్రేమతో 7 మంది కుమారు కలగలమ్మ మా భక్తురాలా.
అవును స్వామి.
భక్తురాలా, ఏమి మా 7 మంది అన్నగారు ఎవరైనా తెలపాలన్నా భక్తురాలా? అలాగే అలాగింత మా భక్తురాలా.
తెలపండి స్వామి.
అందరికన్నా పెద్దవాడు పెదవు వేస్తూ అమ్మా ఓ భక్తురాలా. అమ్మ ఆయన కన్నా చిన్నవాడమ్మ అమ్మా ఓ భక్తురాలా. అమ్మా ఆయన కన్నా చిన్నవాడమ్మా గోవిందరాజు. అమ్మా ఓ భక్తురాలా. అమ్మా ఆయన కన్నా చిన్నవాడమ్మా గోపాల స్వామి. అమ్మా ఓ భక్తురాలా. అమ్మా ఆయన కన్నా చిన్నవాడమ్మా ఈ దేవుడు నరసింహ. అమ్మా ఆయన కన్నా చిన్నవాడమ్మా ధర్మాత్ములోకి మా దేవుడు మనలేటి. ఆలకిస్తావా భక్తురాలా?
తెలపండి స్వామి.
మా ఆరు మందికి పిల్లవాడు శ్రీ వెంకటేశు. అమ్మా ఓ భక్తురాలా. భక్తురాలా.
స్వామి.
అందరికన్నా పెద్దవాడు పెదవోలసు.
అవును.
ఆయన కన్నా చిన్నవాడు సినివాడు సమ భక్తురాలా. ఆయన కన్నా చిన్నవాడు గోవిందరాజు.
అవును స్వామి.
ఆయన కన్నా చిన్నవాడు గోపాలస్వామి.
అవును.
ఆయన కన్నా చిన్నవాడు ఈ ఒక్క కథ నరసింహ భక్తురాలా.
స్వామి.
ఆయన కన్నా చిన్నవాడు కనమదనటి. మా ఆరు మందికి చిన్నవాడు శ్రీ శ్రీ వెంకటేశ్వర భక్తుల మా భక్తురాలా.
సంతోషమే స్వామి.
భక్తురాలా.
స్వామి.
అయితే నా గుడి ముందర అలికిన ముక్కల తపస్సు పెట్టినావు కదా. భక్తురాలా. ఆహా. తినడానికి అన్నము లేక తపస్సు పట్టినావా అమ్మా ఓ భక్తురాలా. అమ్మా కట్టడానికి గుడ్డలు లేక తపస్సు పట్టినావా భక్తురాలా. అమ్మా బతకడానికి భాగ్యము లేక తపస్సు పట్టినావా అమ్మా ఓ భక్తురాలా. భక్తురాలా.
స్వామి.
ఏమి నా గుడి ముందర అలికల ముక్కల తపస్సు పట్టినావు కదా?
అవును.
తినడానికి అన్నము లేక తపస్సు పట్టినావా? భర్తతో నీకు భాగ్యము లేక తపస్సు పట్టినావా?
స్వామి.
అయితే కట్టడానికి గుడ్డలు లేక ఇది కనుక నీకు పుత్ర సంతానం లేక తపస్సు పట్టినావా మా భక్తురాలా?
స్వామి. తినడానికి తిండికి లేక కాదు.
సరే.
కట్టడానికి గుడ్డ లేక కాదు.
ఆహా.
ఆ పుత్ర సంతానం లేక కాదు స్వామి.
ఎందుకు?
నా గర్భమందు నా కులము చెప్పడానికి ఆరు మంది కుమారులు కలిగినారు.
సరే.
గోత్ర మీద బాలానికి ఒక ఆరు బాల లేదు.
పసుపు కుంకుమ ఇచ్చి పంపుదామంటే ఒక ఆడ సంత లేదు.
ఆహా.
పోగుదారం కట్టి పంపుదామంటే ఒక ఆడబాల లేదు.
ఆహా.
మా ఇంటి ముందర పోసి ముగ్గు చూడడానికి ఒక ఆడబాల సంతానం లేక, ఒక ఆడబాల సంతానం కావాలని ఆశ కలిగి మీ అరణ్యవాసం వచ్చి మీ గుడి ముందర అలికి పోసి తపస్సు పట్టినాను స్వామి.
ఆహా. భక్తురాలా.
స్వామి.
ఏమి ఒక ఆడబాల సంతానం కోసము నా గుడి ముందర అలికి ముగ్గల పోసి అఘోరమైన తపస్సు పెట్టినావా?
అవును స్వామి.
భక్తురాలా, ఆడబిడ్డ సంతానం ఎట్టవనగా ఒకసారి అలాగే ఆలకించమా?
అలాగే తెలపండి స్వామి.
అమ్మ వినవే నా భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా. ఆలకిస్తామా భక్తురాలా?
అలాగే తెలపండి స్వామి.
అమ్మ ఆడబాల సంతానము నీకు అవసరము లేదు, ఓ భక్తురాలా. అమ్మ అమరికి అమరు వాడ జన్మము అది ఎంత సుఖము, ఓ భక్తురాలా. ఆలకిస్తామా భక్తురాలా?
తెలపండి స్వామి.
అమ్మ అమరికి పోయిన వాడ జన్మము అంతా వనమమ్మ, ఓ భక్తురాలా. ఆలకిస్తామా భక్తురాలా?
తెలపండి స్వామి.
నీ భక్తుల తపస్సు విడితే నీవు పోగొట్టు లేవు, ఓ భక్తురాలా. భక్తురాలా.
స్వామి.
ఆడబాల సంతానం ఎట్టవనగా అమరికి అమరు ఆడజలము.
అవును స్వామి.
అతి ఎంత సుఖము. అమరికి పోతే ఆడజలము అంత హోర్మ మా భక్తురాలా.
స్వామి. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, నా గర్భమందున ఒక ఆడబాల సంతానము కావాలని కనే కావాలి స్వామి.
సరే. భక్తురాలా, నీకు ఆడబాల సంతానం ఇవ్వాలంటే, మీరు చూడగా అడ్డనామములు శివుని భక్తులు, మేము చూడగా నీలనామములు గోవిందనారాయణ తెలుపు చేస్తున్నాం కదా భక్తురాలా.
అవును. స్వామి.
ఆడబాల సంతానం ఎలా ఇస్తామమ్మ భక్తురాలా?
అదే నీ సందేశం స్వామి.
అవును.
నా గర్భమందున ఒక ఆడబాల సంతానం కలిగితే మేము మీ మఠంలోకి వచ్చి నెలనామాధరించి సంవత్సరానికి ఒక దఫా మీ భార్య బిడ్డలు మీ కదిరి కోయిలకి బంతితో ఊగటం వస్తాము స్వామి.
అవును. భక్తురాలా, మూటికి ముమ్మాటికి నమ్మ భక్తురాలా.
మూటికి ముమ్మాటికి నిజమే చెప్తున్నాను స్వామి.
అయితే భక్తురాలా.
స్వామి.
నీ భక్తికి మించి నీకు ఆడబాల సంతానం ఇస్తాను. నీ ఆడబాల సంతానం కై కొట్టుకొని, నీ పోగొట్ల పట్టణానికి బయలుదేరమమ్మా భక్తురాలా.
అవును. అలాగనే స్వామి.
అలాగనే. ఈ పొద పండ్లు స్వామి గావించ, ఈ దేవుడు గావించ. ఈ కదిరి అవురా నిమ్మ పండ్లు ఈ పొద పండ్లు చేతన పట్టాను ఈ కదిరి నరసింహ. అమ్మ ఇందావమ్మ ఇందావమ్మ ఓ భక్తురాల, అమ్మ హరి భక్తురాల. అమ్మ నిమ్మ పండు ఈ పొద పండ్లు నీకే ఇచ్చాను అమ్మ ఓ భక్తురాల. అమ్మ ఆడబాల సంతానము నేను నీకే ఇచ్చాను అమ్మ ఓ భక్తురాల. అమ్మ వార వార శనివారము నాడు ఒక్క పొద్దునమ్మ అమ్మ ఓ భక్తురాలా. అమ్మ గోవింద నారాయణమంటూ మీరే తోహలు ఓ భక్తురాలా. భక్తురాలా భక్తురాలా, ఈ నిమ్మ పండ్లు ఈ పొద పండ్లు నీ పావుగడ్డ పట్టణం తీసుకువెళ్ళి వార వారము శనివారం తల్లంటి తలం చేసి ఒక్క పొద్దులతో ఈ నిమ్మ పండ్లు ఈ పొద పండ్లు నీ గర్భంలో పూజిస్తే నీకు ఆడబాల సంతానం అయితే మా భక్తురాలా. భక్తురాలా, నాదొక సందేశము. నీ గర్భంలో 12 ఏళ్ళ బాలకే జన్మిస్తే బందితో వైకుంఠం మా కింద గొలుస్తామమ్మ భక్తురాలా. మూటికి ముమ్మాటికి నమ్మ భక్తురాలా. అలాగనే వార వారం శనివారం నాడు ఒక్క పొద్దులతో గోవింద నారాయణ అంటే ఎప్పటికీ మీరు మరవలేదు మామ భక్తురాలా. అలాగని మేము అలాగే బయలుదేరదాం మామ భక్తురాలా. మాటలాడుతా మాటలాడుతా మాయా మయ్యాను మాటలాడుతా మాటలాడుతా మాయా మయ్యాను ఈ కదిరి నరసింహ. ఊరి కదిరి కోగిలే దిగనల పైన కొలవా తీరాను ఈ కదిరి నరసింహ. ఊరి కనగన కనగన గంట ఊగిలో కదిరి కోగిలలో ఈ దేవుడు కోగిలలో.